Welcome to A P News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద అర్హులైన రైతులకు సబ్సిడీపై అందిస్తున్న ట్రాక్టర్లు, పవర్ టిల్లర్లు, స్ప్రేయర్లు, రోటోవేటర్లు తదితర వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు పంపిణీ చేసిన శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని రైతులు సత్ఫలితాలను సాధించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఎన్డీఏ కూటమి శ్రేణులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది, మనకి అన్నం పెట్టే రైతుకి ఏది చిన్న సహాయం చేసినా అది మన అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లోని రైతులు వ్యవసాయం అంటే పారిపోయి మేము వ్యవసాయం చేయము అని పారిపోయి ఎన్నో ఆత్మహత్యలకు వాటికి గురైన సందర్భాలు మనం చూసాం. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయానికి రైతుకు ఒక భరోసా ఇవ్వాలి, వారు ఆనందంగా మేము వ్యవసాయం చేస్తామని ముందుకు రావాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఎన్నో పథకాలని ఎంతో ఆసరాగా ఉండి వారికి అండదండలుగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ యంత్రాలు ఏదైతే దుక్కి సెట్లు, రోటోవేటర్లు, ఈ స్ప్రేయర్లు మొదలైనవన్నీ కూడా వారికి ఇవ్వడం వల్ల వ్యవసాయం అన్నది సులువుగా ఒక పది మంది చేసే పనిని ఒక ఒక్కరు చే ఒక యంత్రం ద్వారా చేయొచ్చని సులువుగా చేసుకునే విధంగా వారికి అండగా ఉండాలని స్ప్రేయర్లు సబ్సిడీ ద్వారా పని ఇవ్వడం జరుగుతుంది.
సరే కూర్చో, కొట్టు దగ్గర కూర్చో, వస్తాను. మీటింగ్లో ఉన్నాం. ఉండు. హలో,
అందులో నేను ఒక మహిళా రైతుకు కూడా ఇచ్చినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఎక్కడండి? ఎక్కడ ఎక్కడండి?
మహిళలు కూడా ఈ వ్యవసాయంలో ముందుకు వెళ్ళడం అన్నది నిజంగా చాలా ఆనందించవలసిన విషయం.
వస్తున్నాను, ఇప్పుడు వస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడే నేను అధికారులను అడిగి తెలుసుకున్నాను. ఈ శంఖవరం మండలంలో మనకి ఈ యంత్రాలకి తొమ్మిది లక్షల డెబ్బై ఒకవేళ చిల్లరది అవుతే అందులో సబ్సిడీ నాలుగు లక్షల పదిహేడు వేలు సబ్సిడీ వచ్చింది. వీటిలన్నింటినీ కూడా రైతులు వినియోగించుకుని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం తరపున ప్రవేశపెట్టే అన్ని పథకాల్లోనే మీరు వ్యవసాయంలో అన్నింటిలో వినియోగించుకుని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక కార్యక్రమం ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ మరియు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ వారి ఆర్థిక సహాయంతో ఉచిత మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ఒక అండగా, ఆర్థికంగా ఒక భరోసాగా, వారికి ఒక సమాజంలో ఒక గౌరవం కల్పించాలని ఏదైతే ఆనాడు మన గౌరవ ముఖ్యమంత్రి వారు డాక్వా సంఘాలు పెట్టారో అందులో భాగంగా ఒక మహిళలు సమాజంలో చిన్న చూపు ఉండకూడదు, వారికి సమాన హోదా, ఒక గౌరవం, కుటుంబానికి వారు కూడా ఒక భరోసా కల్పించుకునే విధంగా మన కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమంలో ఒక సెషన్కి మార్నింగ్ సెషన్కి డెబ్బై మంది, ఈవినింగ్ సెషన్స్ డెబ్బై మంది. ఇది తొంభై రోజులు జరిగే శిక్షణ కార్యక్రమం. ఈ ఈ శిక్షణ కార్యక్రమం అర్హులైన అందరూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుని రాబోయే కాలంలో ఒక వారికి ఒక ఉపాధి కల్పించుకుని వారు ఒక ఆర్థిక భరోసాతో స్వతంత్రంగా ఉండాలని వారందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో కూడా నిజంగా ఇందాక చెప్పినట్టు ఒక మహిళా శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమానికి నేను వచ్చి దాన్ని ప్రారంభించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. నేను మొట్టమొదటి నుంచి చెబుతున్నాను, ఒక మహిళ ఎందులోనూ తక్కువ కాదు, ఎన్ని ఆటుపోట్లైనా తను అనుకున్నది సాధించగలడానికి ముందుకు వెళుతుంది, తను అనుకోవాలి అని నేను చెప్తున్నాను. వీటిలన్నింటినీ కూడా మీరు అందరూ కూడా మనందరం ఎందులోనే తక్కువ కాదు, ఎంతో మందిని మనం స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ కార్యక్రమాన్ని కూడా ఈ దీన్ని వినియోగించుకుని మీరు మరింత ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవాలి. రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వం తరపున ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమాలు మన మహిళలకు అందజేయడం జరుగుతుంది. వాటిని అన్నింటిని కూడా ముందుకు తీసుకుని మీ అందరి అండదండలతో మరింతగా మేము మరింత కాలం ముందుకు వెళ్తాం. రాబోయే కాలంలో కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి తోడ్పాటు మరొక్కసారి నాకు ఇవ్వడం ద్వారా నేను ముందుకు వెళ్ళి నేను ఎప్పుడూ చెప్పినట్టు ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తాను అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక పెద్దలు చెప్పిన